వైసీపీ హయాంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన గుండ్లకమ్మ రిజర్వాయర్ కూటమి సర్కార్ చొరవతో బాగుపడుతోంది. గేట్లకు మరమ్మతులు చేపట్టడంతో వర్షపు నీటిని ఒడిసిపట్టి నిల్వ చేసుకునేందుకు వీలు పడింది. దాదాపు నాలుగేళ్ల తర్వాత గుండ్లకమ్మ ప్రాజెక్టు నిండు కొండను తలపిస్తోంది. నీటి నీటి మట్టం పూర్తి స్థాయికి చేరుకోవడంతో మత్స్య సంపద పెంపునకు మార్గం సుగమమైంది.
సాగునీటి ప్రాజెక్టులను అటకెక్కించడమే గత ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వం చేసిన నిర్వాకం. ప్రకాశం జిల్లాలోని గుండ్లకమ్మ రిజర్వాయర్ కనీస నిర్వహణకు నోచుకోలేదు. ఒక్క రూపాయి విదల్చక తుప్పు పట్టి రెండు గేట్లు కొట్టుకుపోయాయి. ఉన్న గేట్లను పట్టించుకోకపోవడంతో నీరు సముద్రం పాలైంది. నాలుగు సీజన్లు రిజర్వాయర్లో నీరు నిల్వ చేసుకోలేకపోయారు. దార్శనికత కలిగిన చంద్రబాబు అధికారంలోకి రావడంతో సాగునీటి ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి సారించారు. గుండ్లకమ్మలో కొత్త గేట్లు పెట్టడంతో ప్రాజెక్టులో నీటిని నిల్వ చేసుకునే అవకాశం ఏర్పడింది. రిజర్వాయర్ పూర్తి సామర్థ్యం మూడు పాయింట్ ఏడు టీఎంసీలు కాగా ఇప్పుడు మూడు పాయింట్ నాలుగు టీఎంసీలున్నాయి. ప్రాజెక్టు జలకళ సంతరించుకోవడంతో చేపల పెంపకానికి అనువుగా ఉంది. ఇటీవల బాపట్ల జిల్లా అభివృద్ధి మండలి సమావేశంలో మత్స్యకార సొసైటీ సభ్యులు చేసిన అభ్యర్థనను మంత్రి గొట్టిపాటి రవికుమార్ దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన ప్రభుత్వంతో మాట్లాడారు. మత్స్య సంపదను పెంచి గంగపుత్రులకు జీవనోపాధి కల్పించేలా ముప్పై లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించారు. వాటితో ఇరవై పాయింట్ ఆరు ఐదు లక్షల చేప పిల్లలను కొన్నారు. మీనోత్సవంలో భాగంగా రాగండి, శీలావతి, కొర్రమీనం వంటి చేపలను కలెక్టర్ అన్సారియా, మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ఆధ్వర్యంలో రిజర్వాయర్లో వదిలారు. చేపల పిల్లలు వృద్ధి చెంది కోట్ల రూపాయలు ఆదాయ వనరులుగా మారనున్నాయి. అద్దంకి, సంతనూతలపాడు నియోజకవర్గాల పరిధిలో యాభై గ్రామాల మత్స్యకారులకు ఉపాధి కలుగుతుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఏంటంటే గత ఐదు సంవత్సరాల నుంచి, అంతకుముందు ఇప్పుడు మేము దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి యాడ్ చేస్తూనే ఉన్నాం, బాగానే ఉంది. అయితే పోయినసారి గేట్ ఇరిగిపోవటం వల్ల కొద్దిగా ఇబ్బంది పడ్డాము. చేపలు ఆట చేపలన్నీ కిందకి వెళ్ళిపోయి సముద్రానికి వెళ్ళిపోయి చచ్చిపోయి అక్కడ ఈసారి వాటర్ వచ్చింది. ఈ చేపలు వదిలితే ఇప్పుడున్న జీవన ఉపాధి మాకు ఉంటుందని మేము చేపలు వదిలి సార్ వాళ్ళని అడిగి చేపలు వేపించుకుంటున్నాం. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
కాకపోతే పోయిన ఐదు సంవత్సరాలు మేము ఈ గేట్ ఇరిగిపోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గేట్లు పెట్టేసి మా పిల్లలు వదలటం జరుగుతుంది. ఈ పోయినసారి అయితే అసలు ఏం లేవు, జీరో జీరో వాటరు. ఇప్పుడైతే కొంచెం ఫుల్ అయిపోయింది డ్యామ్ మొత్తం.
మేము ఈ డ్యామ్కి ఎగ వాటర్లో ఉంటాం. మేము మాకు ఇక్కడ చేపలు ఇక్కడ పోసినా మాకు తొలకరి వర్షాలు వచ్చినట్టే మా దాకా ఎగబాక్కుంటూ వస్తాయి ఎర్ర నీళ్ళకి. మేము అక్కడ పట్టుకొని మేము ఈ జీవనోపాధి చేసుకుంటాం సార్ మేము. ఇప్పుడు వాటర్ బాగా ఫుల్ అయిపోయినాక ఈ చేప పిల్ల పోయడం మాకు చాలా ఆనందంగా ఉంది సార్. మాకు జీవనవృత్తి బాగుంటుందని సంతోషిస్తున్నాం సార్.
రిజర్వాయర్లోనే కాకుండా కాలువలు, వాగుల్లోనూ చేపలు పట్టడం ద్వారా దర్శి నియోజకవర్గంలో మత్స్యకారులకు కూడా ఉపాధి లభిస్తుందని కలెక్టర్ తెలిపారు.
ఇక్కడ గుండ్లకమ్మ రిజర్వాయర్లో దాన్ని ఆధారపడి ఫిఫ్టీ విలేజెస్ సంబంధించిన మత్స్యకార కుటుంబాలు ఆధారపడి ఉన్నారు. ప్రకాశం డిస్టిక్లో twenty twenty four twenty five ఆర్థిక సంవత్సరంలో around three hundred and thirteen ఫిషర్మ్యాన్కు licence ఇవ్వడం జరిగింది. Stocklings, fingerlings around twenty point sixty five lakh చేప పిల్లలు ఈరోజు ఇక్కడ వదలడం జరిగింది. దీని వలన గుండ్లకమ్మ రిజర్వాయర్ పైన ఆధారపడి ఉన్న మత్స్యకార కుటుంబాలకు లబ్ధి పొందుతారు.